కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలు, సూపర్ 6 హామీలు అమలు చేశాము. ఎవరైనా అమలు చేయలేదు అంటే వాళ్ళకి నాలిక మందమే అనని గతంలో బాబు గారు ప్రకటించేశారు. అయితే సూపర్ 6 హామీలలో ఇంటి దగ్గరికి తీసుకొచ్చింది పింఛన్ ఒకటి, తర్వాత గ్యాస్ సిలిండర్లు ఒకటి అందించారు. తర్వాత తల్లికి వందనం, అమ్మఒడి తల్లికి వందనం అది అందించారు. తర్వాత ఉచిత బస్సు గత సంవత్సరం నుంచి చెప్పుకుంటూ వస్తున్న ఉచిత బస్సు అందిస్తాము గత ఆగస్టు 15కి అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ ఆగస్టు 15కి అమలు చేస్తాం, ఖచ్చితంగా అమలు చేస్తామని ప్రకటించారు. ఇంక గట్టిగా ఇంకెన్ని రోజులు, ఇంకొక 20 రోజుల్లో ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామని ప్రకటించారు. తర్వాత నిరుద్యోగులకి ఉద్యోగం లేని వాళ్ళకి నెలకు 3000 ఇస్తామన్నారు, అది లేదు. తర్వాత ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకి నెలకు 1500 ఇస్తాము అని ప్రకటించారు. తర్వాత అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అయితే ఇప్పటికీ లేదు, ముందు తర్వాత వేస్తారేమో చూడాలి. మొత్తానికైతే పింఛను ఒకటి, గ్యాస్ సిలిండరు, తల్లికి వందనం, ఈ మూడైతే అందించారు. మిగతా అయితే అందించాల్సి ఉంది, అందిస్తారు, ముందు ముందు అందిస్తామని బాబు గారు ప్రకటించారు. అయితే ఆడబిడ్డ నిధిలో ప్రతి మహిళకి 18 సంవత్సరాల నుంచి 50, 60 సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకి నెలకు 1500 ఇస్తామని ప్రకటించారు బాబు గారు. అయితే ఈరోజు అచ్చెన్నాయుడు గారు ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 ప్రతి మహిళకి ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ని అమ్మేసినా కానీ అది అందించలేమనే విధంగా ప్రకటించాడు. ఒకసారి అది విందాము, మీరు కానీ మాట్లాడుకుందాం దాని గురించి.
ఆడవాళ్ళకి నెలకి 1500. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేస్తున్నారు.
అయిపోయి.
ఆడవాళ్ళకి నెలకి 1500. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేస్తున్నారు.
మరి చూడు, ఆంధ్రానే అమ్మేయాలని. అయితే దీని గురించి గతంలోనే జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించారు. ఇవి అమలు చేయాలంటే సాధ్యమయ్యేవి కాదు, చాలా అంటే చాలా కష్టం, బడ్జెట్తో కూడిన విషయం, బడ్జెట్తో కూడిన పని ఇది. మేము ఒక్కటిస్తేనే, ఏదైతే అమ్మఒడి కింద ఒక్కరికిస్తేనే మరో శ్రీలంక మరో పాకిస్తాన్ అయిపోయిద్దని మీరు విమర్శించారు. మేము మీరు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాము అని ప్రకటిస్తున్నారు. అది ఎలా సాధ్యమైంది? మరి మీరు ఇస్తే మరో శ్రీలంక మరో పాకిస్తాన్ అవదా? మరి అప్పుడు అప్పుల పాలు అయిపోతా ఆంధ్రప్రదేశ్ అని అప్పుడు గతంలోనే విమర్శించారు. కానీ వీళ్ళు మేము సంపద సృష్టిస్తాము, పేదవాళ్ళకు పంచి పెడతాము, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ, పూర్ టు రిచ్ అనని అలివిగాన హామీలు ఇచ్చి ఇప్పుడు గెలిచిన తర్వాత ఎవరైతే ఆ హామీలన్నీ నెరవేర్చాము, అడిగిన వాళ్ళకి నాలుక మందము అని ప్రకటిస్తున్నారంటే మరి ఆలోచించాల్సిన విషయం. ఇంకోటి, ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు కానీ చెప్తున్నారు, గతంలో ఏదైతే ప్రతి మహిళకి నెలకు 1500 అని ప్రకటించి ఇప్పుడు అది అమలు చేయాలంటే ఆంధ్రప్రదేశ్నే అమ్మేయాలని అంటున్నారంటే గతంలో తెలవదా? ఇలాంటి పథకాలు హామీలు ఇచ్చేటప్పుడు ముందే తెలుసు కదా. గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్ని అమ్మేయాలా, అప్పుడు ఇప్పుడు చేయాలంటే చాలా కష్టంగా ఉంది అనడం ఎంతవరకు కరెక్ట్? కరెక్ట్ కాదు కదా.